ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు ఋష్యశృంగుడు అనే ఒక మహర్షి గురించి తెలుసుకుందాం. విశ్వామిత్రుడు, రోమశ మహర్షి ఇద్దరు కలిసి ధర్మరాజుకు చెప్తున్నారు ఋష్యశృంగుడు యొక్క చరిత్ర గురించి. ఈ ఋష్యశృంగుడు ఎవరు అంటే కశ్యపుడు. కశ్యపుడు చరిత్ర కశ్యపుడు నుంచే వచ్చాం మన సంతతి అంతా కూడా. బ్రహ్మపుత్రుడు కశ్యపుడు, కశ్యపుడు కొడుకు విభాండకుడు. ఆయన ఒక గొప్ప మహర్షి. విభాండకుడు చాలా చాలా గొప్ప మహర్షి. ఆయన నిత్యం బ్రహ్మ తేజస్తో ఉంటారు, బ్రహ్మంతో రమిస్తూ ఉంటారు. బ్రహ్మంతో రమించడం అంటే ఈ ఆత్మ ఆ పరమాత్మతో ఎప్పుడు కలయికలో ఉంటుంది అనమాట. దాన్ని బ్రహ్మంతో రమించడం అంటారు. వాళ్ళు ఎప్పుడు ఆనంద స్థితిలో ఒక తేజస్సుతో ఉంటారు వాళ్ళు. విభాండకుడు అంత తేజస్సు ఉన్న మహర్షి ఆయన. ఆయన కుమారుడు ఋష్యశృంగుడు. ఈ ఋష్యశృంగుడు యొక్క జననం అసాధారణ స్థితి కాదు, అలాగే ఆయన జీవన విధానం, ఆయన పెరిగే విధానం కూడా అసాధారణ స్థితి కాదు. ఆయన జననమే ఒక విచిత్రం. ఈ విభాండకుడైన మహర్షి ఒకరోజు నదీ స్నానానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడికి ఊర్వశి వచ్చింది. అది మనకు అనిపించేది, విభాండకుడు అంటే శరీరం మీద వ్యామోహం లేనివాడు. అంత పెద్ద మహర్షి ఆమె వ్యామోహంలో ఎలా ఒక్క నిమిషంలో పడిపోతారు అని అంటే, కారణ జన్మలు భూమి మీదకి రావాలి అని అన్నప్పుడు, మహా మహా వ్యక్తులు రావాలి అన్నప్పుడు ఏం జరుగుతుందంటే, మహామాయ ఆ జగన్మాత ఆధీనంలోనే మన్మధుడు ఉంటాడు. ఆమె ఈ కారణ జన్మలు భూమి మీద కలగాలన్నప్పుడు ఆ మన్మధుడిని పంపిస్తుంది వాళ్ళ మనస్సుల్లోకి అనమాట. ఆయన ప్రభావం చేత వాళ్ళు ఒక్క నిమిషం చలిస్తారు, మళ్ళీ యథావిధిగా ఉంటారు, వాళ్ళకి ఆ చలనం ఉండదు. అంటే ఈ ఋష్యశృంగుడైన మహాపురుషుడు భూమి మీదకి రావాలంటే విభండకుడైన ఒక శక్తివంతమైన ఆయన రేతస్సుతో ఈ పిల్లవాడు పుట్టాలి, ఆ బ్రహ్మ తేజంతో పుట్టాలి, ఈ పిల్లవాడు పుట్టాలి. కాబట్టి ఆయన మనస్సు అక్కడ కదలాలి. ఆ ఊర్వశిని చూసినప్పుడు ఆయన మనస్సు కలిగింది. చాలా మంది గొప్ప వ్యక్తులు జననానికి ఊర్వశేనండి. మన అగస్త్య మహర్షి వశిష్ఠుడు కూడా, మన సూర్యనారాయణమూర్తి వరుణదేవుడు ఇద్దరూ కూడా ఊర్వశిని చూసినప్పుడే ఆ స్థలంలో జరిగినప్పుడు ఆ కుండలో భద్రపరిచి అగస్త్య మహర్షి వశిష్ఠుడు పుడతారు అనమాట. అంటే ఊర్వశి విష్ణువు యొక్క తొడ భాగం నుంచి పుట్టింది, ఊర్వ భాగం అంటారు. విష్ణువు తపస్సులో ఉండేటప్పుడు చాలా మంది అప్సరసలు వెళ్ళి ఆయన ముందు నాట్యం చేసేవారట, ఆయన్ని చలింప చేయడానికి. ఆయన ఒక రోజు కళ్ళు తెరిచి తన తొడ మీద ఒక 2 సార్లు చరిస్తే అందులో నుంచి వచ్చిన స్త్రీ ఊర్వశి. విష్ణువు తొడ నుంచి పుట్టింది ఊర్వశి. ఆమె అందం చూసి వీళ్ళు తలదించుకొని వెళ్ళిపోయారట, అంత అందం ఊర్వశి. సో విష్ణువు యొక్క ఇదవడం ఆ తేజస్సుతో ఉండి ఇక్కడ మనస్సు ఈయనకి చిన్నది చలించింది. చలించగానే వీర్యస్ఖలనం అయిపోయింది నదిలో. ఊర్వశి వెళ్ళిపోయింది, ఈయన వెళ్ళిపోయారు. నదిలో ఆ రేతస్సు వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అక్కడికి ఒక జింక వచ్చి ఆ నీరు తాగింది. ఆ తాగినప్పుడు ఈ వీర్యం ఆ జింక కడుపులోకి వెళ్ళిపోయింది. అయితే ఒక్క ఇంత మహానుభావుడు మహాపురుషుడు ఒక జింక కడుపుని ఎలా పుడతాడు? ఆ రేతస్సు తట్టుకునే శక్తి అవతల వ్యక్తికి కూడా ఉండాలి కదా. అంత మహానుభావుల యొక్క తేజస్సును తట్టుకోవాలంటే ఇటువైపు కూడా అంతే పవర్ఫుల్ వ్యక్తి అయ్యి ఉండాలి. ఈ జింకగా ఉన్న ఆమె ఇంద్రలోకంలో ఇంద్రప్రస్థానంలో ఆమె ఒక నర్తకి. ఆమె ఒకరోజు ఇంద్రుడి దగ్గర నాట్యం చేస్తూ ఉండేటప్పుడు అక్కడికి కొన్ని జింకలు దుప్పులు అన్నీ వస్తాయి. ఈమె నాట్యం చేస్తూ చేస్తూ అక్కడ ఉన్న ఒక జింక ఎందుకో ఈమె మనస్సును ఆకర్షించింది. దాన్ని చూస్తూ ఈమె నాట్యం చేసింది. దానికి ఇంద్రుడు కోప్పడతాడు, నువ్వు ఏదైతే చేస్తున్నావో దాని మీద దృష్టి పెట్టకంట వేరే దాని మీద దృష్టి పెట్టావు కాబట్టి ఆ విధంగా మారిపో అనేసి ఆయన శాపం ఇస్తారు. ఈమె ప్రాధేయపడతాది, జింకగా ఉంటే రేపే వేటగాడు నన్ను చంపేస్తాడు అనేసి బ్రతిమలాడితే ఆయన చెప్పాడు, నీ శాపం ఊరికనే పోదు, ఋష్యశృంగుడైన మహానుభావుడు నీ కడుపులా జన్మ తీసుకుంటున్నాడు, అందుకే నీకు ఇది వచ్చింది. ఆ మహానుభావుడికి జన్మ ఇవ్వగానే నీ శాపం విమోచనం అయిపోద్ది. ఆ విధంగా ఆ స్త్రీ ఈ వీర్యాన్ని తాగుతుంది, ఆమె గర్భంతో ఉంటుంది. ఈయనకి ఇక్కడ దివ్య దృష్టిలో తెలుస్తుంది, విభాండకుడు ఒక జింక తన వీర్యాన్ని సేవించింది, ఆమె కడుపులో తిన కుమారుడు పెరుగుతున్నాడు. ఆ కుమారుడు పుట్టగానే ఈ జింకకి శాపం పోయి ఆమె అక్కడ విడిచిపెట్టి దేవలోకం వెళ్ళిపోయింది. ఈయన వెళ్ళి ఆ కుమారుడిని తెచ్చుకున్నాడు. తెచ్చి ఋష్యశృంగుడు అని పేరు పెట్టి అడవుల లోపలికి తీసుకెళ్ళిపోయి ఆయన ఆశ్రమంలో తండ్రి కొడుకే, ఇంకా ఆయనకి ఇంకోటి తెలియదు అనమాట. ఉదయం లేచిన దగ్గర నుంచి దైవారాధన, అగ్నిహోత్రం చేసుకోవడం, తపస్సు చేసుకోవడం. ఏనాడు ఆయన ఆశ్రమం నుంచి ఇంకో చోటికి వెళ్ళిందే లేదు అసలు. ఒక పండు తేడానికి కానీ ఒక దర్భ తేడానికి కూడా అంతా ఈయన విభాండకుడే వెళ్ళి వచ్చారు రామహర్షి. పిల్లవాడిని ఎక్కడికి పంపించారు. ఈ పిల్లవాడి శరీరం కూడా ఆ పిల్లవాడికి తెలియదు అనమాట. ఆ పిల్లవాడు ఏ స్థితిలో ఉంటున్నాడో ఆ పిల్లవాడికి ఏమీ తెలియదు. దైవం, నేను, మా నాన్న, ఈ భూమి మీద మేము ముగ్గురు ఉన్నామని అనుకుంటాడు. ఒకటి దైవారాధన, రెండు నా తండ్రి, నేను, మేమే అని అదే దీంట్లో పెడతా. నిత్యం దైవం దైవం, తపస్సు తపస్సు తపస్సు. అంత శక్తివంతుడు అయిపోయాడు ఆ పిల్లవాడు. పెరుగుతూ పెరుగుతూ యుక్త వయసు వచ్చింది, ఏమీ తెలియదు ఆ పిల్లవాడు. అదే ఆ అడవికి దగ్గరలో ఉన్న అంగరాజ్యంకి రోమపాదుడు అనే రాజు. ఈ రోమపాదుడు రాజు ఆ రాజ్యంలో క్షామం ఏర్పడింది. క్షామం అంటే వర్షాలు పడలేదు, కరువు వచ్చేసింది. ఒక్క వర్షం పడలేదు, ప్రజలందరూ అల్లకల్లోలం అయిపోతుంది, నీరు లేదు, పంటలు లేవు. అయిపోతున్నప్పుడు రాజు పండితులను పిలిచినప్పుడు వాళ్ళు చెప్పారు, ఈయన బ్రాహ్మణుల్ని దూషిస్తాడు, దూషించి అవమానించడం వలన బ్రాహ్మణులు చాలా మంది ఆ రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు ఉంటేనే యజ్ఞయాగాదులు జరుగుతాయి, యజ్ఞయాగాదులు చేస్తేనే వర్షాలు వస్తాయి, దేవతలందరూ సంతోషం. ఎప్పుడైతే బ్రాహ్మణులకు అవమానం జరిగి వాళ్ళు వెళ్ళిపోయారో దేవతలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. యజ్ఞాలు లేవు, యాగాలు లేవు, ఏమీ లేకపోవడం, వర్షాలు మరి లేవు. అప్పుడు ఏం చెప్తాడు, మరి ఏం చేయాలి, నేను తప్పిదం చేశాను, ఇప్పుడు వాళ్ళందరినీ పిలుస్తాను, వాళ్ళందరూ పిలిచినా మీరు అనుకున్న కార్యం అవ్వదు అని చెప్పి అప్పుడు చెప్తాడు. ఇలాగా అడవి లోపల ఋష్యశృంగుడు ఉన్నాడు, మహా తపస్వి ఆయన.
ఆయనకి బ్రహ్మ నుంచి వరం ఉన్నది, ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ వర్షాలు పడతాయి. ఆ మహానుభావుడిని ఇక్కడికి రప్పించాలి. ఎలా రప్పించాలి? ఆయనకి ఆ తండ్రి తన తప్ప ఇంకోటి ఏమీ తెలియదు ఆయనకి. అలాంటి మహానుభావుడు ఇక్కడికి రావాలి. ఆయన తీసుకొద్దామంటే తండ్రి కూడా ఒప్పుకోడు. ఎలా తీసుకురావాలి అని అంటే అది మీ ఆలోచనకే చూసుకోండి మహానుభావం. ఆ మహానుభావుడు ఇక్కడికి వచ్చి వర్షాలు పడితే మీ రాజ్యంలో బ్రాహ్మణులు దేవతలు అందరూ ఇంకా మళ్ళీ పూర్వ వైభవం వచ్చేస్తుందని అక్కడ ఉన్న పండితులు చెప్తారు. చెప్పగానే రోమపాదుడు ఆలోచిస్తాడు. సరే, ఒక యుక్త వయసు వచ్చినప్పుడు ఆయనకి ఏమీ తెలియకపోయినా, స్త్రీ కనపడినప్పుడు స్త్రీ అని తెలియకపోయినా లోపల మనస్సు అనేది ఒకటి చెలిస్తుంది. అవి అనుకోకుండా జరుగుతాయి అలాంటివి. కాబట్టి ఆయన ఏం చేశారంటే ఆయన రాజనర్తకులుగా ఉన్న వేశ్యలను కొంతమందిని పంపించారు. ఆయన ఎలా ఒకలాగా మాయ చేసి రాజ్యానికి తీసుకురమ్మని వాళ్ళ దాంట్లో ఉన్న ఒక వయసు అయిపోయిన ఆవిడని సలహాదారులుగా ఉంచి వీళ్ళు పంపించారు. ఈ నది మీద వెళ్ళి ఆ నది మీద వీళ్ళు గుడారాలన్నీ ఏర్పాటు చేసుకొని అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు విభాంకుడు లేనప్పుడు వీళ్ళు ప్రవేశించాలి. ఆయన పళ్ళు తేడానికి ఆ లోపల అడవిలోకి వెళ్ళినప్పుడు ఈమె ఏం చేసిందంటే అందులో ఒక వేశ్య ముని కుమారుడిగా రెడీ అయ్యింది. మళ్ళీ స్త్రీగా కూడా ఒక ముని కుమారుడు వేషం వేసుకొని ఆమె అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళేసరికి ఆయన ఆశ్చర్యంగా చూశాడు. తన తండ్రి తనే మొదటిసారి ఇంకో పురుషుడిని చూశాడు. స్త్రీ అని కూడా స్త్రీ పురుష ఏమీ తెలియదు, నాలాగే వేషం. అప్పుడు అనుకున్నాడు, ఆహా నేను నా తండ్రితో పాటు ఇంకొకరు కూడా భూమి మీద ఉన్నారా అని అప్పుడు అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఎవరు నీవు అని అంటే ఇక్కడ దగ్గర మా ఆశ్రమము, అలా చూస్తూ పర్యాటకురాలుగా వచ్చాను, పర్యాటకులు అని అన్నాడు. ఆహా, ఇద్దరు కూర్చొని ఆమె మాట్లాడుతుంటే ఈయనకి కోకిల మాట్లాడుతున్నట్టు పాడుతున్నట్టు అంత మాధుర్యంగా ఉంటుంది. ఈయనకి ఏం జరుగుతుందో ఈయనకు కూడా తెలియదు, ఆ స్త్రీ తత్వం తెలియదు, ఇది తెలియదు, కానీ ఆనందిస్తున్నాడు. నీకు తెలిసిన విద్యలు నీవు చెప్పు, నాకు తెలిసిన చెప్తాను అన్నది. నీకు తెలిసిన ఏ విద్యలు అంటే ఈమె నాట్యం చేయడం, ఇది పాట అంటే ఏమో తెలియదు, నాట్యం అంటే ఏమో ఏమీ తెలియదు. మునులు ఋషులు పాటలు వినేవారు కాదు, ఎందుకంటే పాట అనేది మనస్సును రంజింపచేస్తుంది, మనస్సును కదుపుతుందని వాళ్ళు సంగీతానికి ఇది ఎప్పుడో ఆ స్థితిలో ఉండేటప్పుడు మళ్ళీ అక్కడికే దాన్ని విడిచిపెడతారు తప్ప వాళ్ళు వినరు. కాబట్టి పిల్లవాడికి అదేది తెలియదు అసలు. ఆమె పాటలు పాడి నాట్యం చేస్తూ మధ్యలో వచ్చి ఆయన తాకుతూ వెళ్తే వాళ్ళు ఆనందంగా చూస్తున్నాడు. మొదటిసారి ఇవి ఎప్పుడూ చూడలేదు జీవితంలో. ఒక పురుషుడు ఉన్నాడు, మరి ఆ సౌందర్యంతో ఉన్నాడు, ఎంత చక్కగా నాట్యం చేస్తున్నాడు, పాట పాడుతున్నాడు, మంచి పువ్వులు సుగంధ భరితమైన తెచ్చే వాటి మీద ఆ తేనెటీగలు వాలుతున్నాయి. ఇవి ఎప్పుడు మేము చూడలేదే, ఇవేమి పువ్వులు ఎంత సువాసన వస్తున్నాయి అంటే మా ఆశ్రమంలో ఉంటాయి తెచ్చింది. కొన్ని రకాల ఆహార పదార్థాలు తెచ్చింది. ఈయన కొన్ని పళ్ళు ఇచ్చాడు తీసుకెళ్ళమని. ఆవిడ అన్నది, మీరు మా ఆశ్రమంకి వస్తే అప్పుడు మా ఆతిథ్యం మీరు స్వీకరిస్తే అప్పుడు మీరు మేము స్వీకరిస్తా, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి నేనే మీకు ఇస్తా, మీరు వచ్చేటప్పుడు మా రాజ్యానికి పట్టుకొని రండి మా ఆశ్రమానికి, మీరు వస్తారు కదా అంటే తప్పకుండా వస్తాను, ఎందుకు వాళ్ళు మన దానికి వచ్చారు కాబట్టి మనం కూడా వాళ్ళ ఆశ్రమంకి వెళ్దామని కుర్రవాడు అంటాడు. అలాగా కుర్రవాడిని మైమరిపింపజేసింది. ఆయనలో స్త్రీ ఇది కాదు, కానీ మనస్సులో చలనం అయితే వస్తుంది, ఆకర్షితుడైతే అవుతున్నాడు. కానీ ఆకర్షితుడు అవుతున్నాడని కూడా తనకు తెలియదు. ఎందుకంటే స్త్రీ అని ఈ లోకంలో ఒకటి ఉందని కూడా వాడికి తెలియదు. నాలాగే ఎవరో ఒక పురుషుడు వచ్చాడని అనుకుంటున్నాడు. ఈ పురుషుడు ఇంత అందంగా ఉన్నాడేంటి, ఇంత చక్కగా చేస్తున్నాడేంటి, ఇంత బాగున్నాడేంటి, లోపల అవి వస్తున్నాయి అతనిలోని. ఈ ప్రేరేపితం అవుతుంది కూడా తెలియట్లేదు. చాలా ఆనందంగా ఉన్నాడు. ఆ అగ్నిహోత్రం టైంకి వెలిగించాల్సింది కూడా వెలిగించకుండా ఈ పురుషుడి దగ్గర ఆనందంగా మాట్లాడుకుంటూ ఎదురు. ఇంకా విభాంకుడు వచ్చే టైంకి ఈమె ఏం చేసిందంటే నేను మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి తండ్రి వచ్చేసరికి అక్కడ దీపాలు పెట్టలేవు, అగ్నిహోత్రం లేదు, ఏమీ లేదు. కుమార ఏమి ఈరోజు ఏమీ చేయలేదు, ఎప్పుడు టైంకి అన్నీ చేసేసేవాడు కదా, ఏమైందంటే అప్పుడు చెప్తున్నాడు, ఒక మహాపురుషుడు వచ్చాడు నాన్నగారు, తన కూడా మనలాగా యోగే, ఆయన వచ్చాడు, ఎంత సౌందర్యంగా ఉన్నాడో, ఎంత చూడాలనిపిస్తుందో, పాడితే కోకిల పాడుతున్నట్టున్నది, ఆ వ్యక్తి దగ్గర నుంచి సుగంధమైన వాసన వస్తుంది, దగ్గరికి వస్తుంటే ఎంత బాగుందో ఆ వాసన. అవన్నీ తండ్రి చెప్తున్నాడు. ఈ పువ్వులు ఆమె తెచ్చింది, వీటి మీద తేనెటీగలు వాలుతున్నాయి ఏమిటి అని అడిగాడు. అడిగినప్పుడు తండ్రి అన్నాడు, నాయన ఇలాంటివి మనం వాడకూడదు, మనము దేవునికి సమర్పించేవి సుగంధ భరితము ఉండకూడదు, ఇవన్నీ పక్కకు పెట్టేసి తండ్రి ఒక నిమిషం ఎవరా పురుషుడు అని ఇంకొకసారి మళ్ళీ భయం వేసింది ఆయనకి. భయం వేసి చెప్పాడు, నాయన మన చుట్టూ రాక్షసమాయ ఉంటుంది, ఆ రాక్షస మాయ కూడా మన మీద ప్రభావితం చూస్తుంది, కాబట్టి నువ్వు ఎందుకైనా మంచి జాగ్రత్తగా ఉండని అన్నాడు. అంతేగాని ఆ పురుషుడితో మాట్లాడుకోవద్దు అవేం అనలేదు, చాలా జాగ్రత్తగా ఉండు, రాక్షసమాయ కూడా ఉంటుందంటే సరే తండ్రి అని అన్నారు. మళ్ళీ ఈయన వెళ్ళడం, ఆమె రావడం, రోజు రావడం, నాట్యం చేయడం, పాటలు పాడడం, ఆయనతో సన్నిహిత్యం అవ్వడం, ఇలా కొన్ని రోజులు గడిచింది. వస్తుంది, వేస్తుంది, వెళ్ళిపోతుంది. ఈయన మరి తండ్రికి ఇంకేం చెప్పట్లేదు, అన్ని కార్యక్రమాల్లో ఈయన చేసుకుంటున్నాడు, అంతా ఉంటున్నాడు. ఈయన ఒక ఆనందం ఆనందం ఆనందం. అప్పుడు ఆమె చేసింది, ఒక రోజు అడిగింది, మీరు వస్తారా ఇప్పుడు మా ఆశ్రమానికి? ఓ తప్పకుండా వస్తాను, అయితే రండి. తీసుకెళ్ళిపోయి తండ్రి లేని టైంలోని చేపట్టుకొని తీసుకొని వెళ్ళిపోయింది. ఆ రాజ్యంలో ఆయన పాదం ఇంక పెట్టాడో లేదో మేఘాలన్నీ వచ్చేసి కుంభ వృష్టిగా వర్షం పడిపోయి, ఆయన అడుగు పెట్టగానే వర్షం పడిపోయింది. ఆ మహానుభావుడు అడుగు పెట్టగానే.
అది ఆయన తపస్సు చేసిన పీఠమే శృంగేరి పీఠం. ఇప్పుడు మనం ఉంటున్న శృంగేరి పీఠంలోనే ఋష్యశృంగుడు తపస్సు చేశాడు. ఇప్పటికి ఇన్ని యుగాలు అయిపోయినా ఆ శక్తి ఇంకా ఇప్పటికీ అలాగే ఉంది. శంకరాచార్యుల వారు ఒకసారి అక్కడికి వెళ్ళేటప్పుడు ఒక కప్ప మీద పాము పగడ విప్పి నీడనిస్తుందంట. అది చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. కప్పను మింగేస్తుందిగా, కప్పకి ఇది నీడనిస్తుంది వర్షం పడుతుంటే. ఆయన ఆశ్చర్యంగా, ఏటి ఇక్కడ ఈ విచిత్రం ఏంటి, రెండు శత్రువులు స్నేహితులుగా కలిసి ఉన్నాయి ఏంటని ఆయన తపశ్శక్తితో చూస్తే ఋష్యశృంగుడు అక్కడ తపస్సు చేసిన శక్తి ఉంది, ఇప్పటికీ అక్కడ శక్తి ఉంది. ఆ ఋష్యశృంగుడు చేసింది. ఆ చేసినప్పుడు ఆదిశంకరాచార్యుల వారు తన చరిత్రలోని ఉభయ భారతిను మాండవ మిశ్రుడితో ఆయన పోటీ పడతారు. మాండవ మిశ్రుడితో ఆయనకి జ్ఞానంలో పోటీ అవుతుంది. మాండవ మిశ్రుడిని ఓడిస్తే ఈయన తాలూకు అని ఆయన రాస్తారు బ్రహ్మస్తోత్రాలు. ఆ పోటీ అయ్యేటప్పుడు వాళ్ళిద్దరూ సాక్షాత్ బ్రహ్మ సరస్వతి, ఉభయ భారతి మాండవ మిశ్రుడు బ్రహ్మ సరస్వతిగా భూలోకంకి వచ్చారు. మాండవ మిశ్రుడితో పోటీ అయ్యేటప్పుడు మాల సగం మాత్రమే వాడుతుంది. అప్పుడు ఈమె ఏం చేస్తుందంటే, నాతో కూడా మీరు వాదించండి, భార్య భర్తలో సగ భాగం కాబట్టి. అప్పుడు ఆమె కామకళలు అడిగినప్పుడు ఈయన చెప్పలేకపోతే పరకాయ ప్రవేశం చేసి మళ్ళీ ఆ విద్యను తెలుసుకొని వచ్చి ఓడిస్తాడు. మాండవ మిశ్రుడు ఎప్పుడైతే ఓడిపోతాడో ఆయన సన్యాసం తీసేసుకుంటాడు. సన్యాసం తీసుకొని ఉభయ భారత రూపంలో ఉన్నది సరస్వతి దేవి. ఈమె ఏం చేస్తుంది, భర్త సన్యాసం తీసుకున్నప్పుడు మరి నేను ఎందుకు ఇక్కడ అని చెప్పి ఆమె బ్రహ్మలోకంకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే శంకరాచార్యుల వారు తన తపశ్శక్తితోని వనమాత మంత్రాలు చదివి సరస్వతి దేవిని బంధించి భూమి మీద మళ్ళీ తీసుకొని వచ్చారు ఆయన. ఆమె ఎంత వశం అయిపోయిందంటే శంకరాచార్యులు నడిచి వెళ్తుంటే సరస్వతి వెనక్కి నడిచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్తూ వెళ్తూ ఈయన ఎక్కడైతే ఆగుతారో ఆమె అక్కడ ఆగుతాడు అనమాట. ఆయన ఆమె తీసుకొచ్చి ఈ శృంగేరి పీఠంలో వనదేవతగా ఆయన అక్కడ ఆగితే ఆమె అక్కడ వచ్చి అక్కడ సరస్వతి ఇప్పటికీ నిలవై ఉంది. శృంగేరి పీఠంలో వనదేవతగా ఉన్నది సరస్వతి దేవి. అక్కడ అంటే అంత పవర్ఫుల్ శృంగేరి పీఠం అనమాట. ఇప్పటికీ అడవి లోపల చాలా చాలా జంతువులు విపరీతమైన వర్షం కురుస్తుంది. ఎందుకంటే ఆ మహానుభావుడు తపస్సు చేసి అక్కడ శక్తి ఉంచాడు. ఎంతో కుండవృష్టిగా వర్షం పడుతూ పడుతూ ఉంటుంది. ఆ మహానుభావుడి శక్తి అంత గొప్పది, అంత గొప్పది. ఈయన అడుగు పెట్టాడు, వర్షం కురిచేసింది. ఇప్పుడు ఈయన వెళ్తే మళ్ళీ ఈయన ఇక్కడే ఉండాలి. ఏం చేస్తాడు రాజు? నెమ్మదిగా తీసుకొచ్చాడు. ఈయన ఇక్కడ అడుగు పెట్టినప్పుడు ఈయనకి ఆశ్చర్యం వేసింది, ఇంతమంది ఉన్నారా, స్త్రీలు కనబడుతున్నారు, పురుషులు కనబడుతున్నారు, జంతువులు కనబడుతున్నాయి, ఆవులని ఇవన్నీ అన్ని విచిత్రంగా చూస్తున్నారు. ఇలా ఒక రాజ్యం ఉంది, ఇంతమంది ఉన్నారా ఈ భూలోకంలో, ఇంతమంది ఉన్నారే నాకు తెలియదని విచిత్రంగా చూస్తూ ఉంటే ఆమె అలాగా రాజుకోటకి తీసుకెళ్ళింది రోమపాదుడి దగ్గరికి. రోమపాదులు ఆహ్వానించి ఆయనకి ఒక గోశాలను ఇచ్చాడు. ఇచ్చి ఆ గోశాలను కొన్ని రోజులు నాయన ఇక్కడే ఉండి చూసుకోను. ఆ గోశాలను ఆయన డెవలప్ చేశాడు. డెవలప్ చేసిన తర్వాత ఆలోచించాడు, ఇంత గొప్ప మహర్షి, ఇలాంటి మహర్షిని విడిచిపెట్టకూడదని తన కుమార్తె అయిన శాంతనిచ్చి ఆయనకి వివాహం చేసి రాజుని చేసేసాడు. తన కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహం కూడా అక్కడ చూస్తున్నాడు. కొడుకేమే దివ్య దృష్టితో చూశాడు. చూసేసి ఈ రాజ్యంలోకి వచ్చేసరికి గో సంపద విపరీతంగా పెరిగిపోయిందట. ఈ మహానుభావుడు అడుగు పెట్టాడు, ఇక్కడ గో సంపద అంతా ఆశ్చర్యపోయాడు తండ్రి. చూశాడు. చూసేసరికి ఆమె మహాపతివ్రత, మహా ఇల్లాలు ఆమె. ఆమె ఎవరు? మన దశరథ మహారాజుకు ఒక కుమార్తె ఉండేది శాంత. రాముడి కంట ముందు ఇచ్చేస్తారు కదా, ఆ శాంతే ఈ ఋష్యశృంగుడి యొక్క భార్య ఆమె. ఆ శాంతిని చూసేసరికి మహాసాధ్వి పతివ్రత, ఇంత మంచి అమ్మాయి కోడలుగా వచ్చింది, నా కొడుకు కూడా ఇందులోని సంసార జీవితంలోని ఉన్నతుడు అవుతాడు, వెళ్ళాలని చెప్పి ఆ తండ్రి ఎంతో ఆనందించి ఆయన అక్కడే ఉండి ఎన్నో సంవత్సరాల రాజ్యాన్ని ఇది చేసి మళ్ళీ శృంగేరి పీఠంలో తపస్సుకి వచ్చేసాడు. జై గురుదేవ్.